నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వము మద్యం స్కామ్లో ఎంత లోతుగా ఎంత లోతుగా సపరేట్ వ్యవస్థను పెట్టుకొని మరీ డబ్బులు ఆర్జించిందో మనం చూసాము. దానికి ముఖ్య కారకుడు ఎవరురా అంటే పెద్ద తలైనటువంటి అప్పట్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన అతను అని చెప్పి ఛార్జ్షీట్లో కూడా పేర్కొన్నారు. దాంట్లో మొహమాటం లేదు. ఇప్పుడు ఇప్పుడు తాజా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రోజు చాప కింద నీరులాగా హైకోర్టుల్లోనూ వీటిల్లో ఏం చేస్తున్నారంటే, మాకు బెయిల్ కావాలో స్వామి అని చెప్పి వీళ్ళు బెయిల్కి అప్లై చేస్తూనే ఉన్నారు. కోర్టులు ఏమో తిరస్కరిస్తూనే ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి లాయర్లు, జడ్జిల యొక్క టైం వేస్ట్ అవుతానే ఉండాలి. ఇందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ రాజ్ kasireddy బెయిల్ పిటిషన్ వాయిదా పడింది. అంటే నిన్న విచారణ జరిగింది, దాన్ని మళ్ళీ వాయిదా వేసినట్టున్నారు. అసలు ఏం జరిగింది? ఈ మద్యం స్కామ్ కేసుకు సంబంధించి ఇప్పటికే పోలీసులు రెండు ఛార్జ్షీట్లు దాఖలు చేశారని, సరైన ఆధారాలు సమర్పించడంలో విఫలమయ్యారని నిందితుడు రాజ్ కసిరెడ్డికి బెయిల్ ఇవ్వాలని ఆయన తరపున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించారు. అరెస్ట్ అయ్యి నూట ఇరవై రోజులు అయిందన్నారు. నిందితులు సజ్జల శ్రీధర్ రెడ్డి, పైలా దిలీప్ తరపున న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. మొత్తం మీద raj kasireddy అయితే అరెస్ట్ అయ్యి నూట ఇరవై రోజులైంది. ఈ పోలీసు వాళ్ళు రెండు సార్లు ఛార్జ్షీట్ ఇచ్చారు. దాంట్లో raj kasireddy నిందితుడు అని చెప్పి దాంట్లో ఆధారాలు లేవు, సరైన ఆధారాలు చూపించలేదు, కాబట్టి ఆయనకు బెయిల్ ఇచ్చేయండి, ముందు ఆయన దుడుకోమోతామని చెప్పి వైసీపీకి సంబంధించినటువంటి అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అయితే ఆయన బెయిల్కి అప్లై చేయడం జరిగింది. ఇంకోర్టు వాళ్ళు ఊరికే ఉంటారు కదా, దాని పూర్వాపరాలన్నీ పరిశీలించి దాంట్లో నిజంగా raj kasireddy ప్రమేయం ఉందా లేదా అని చెప్పి చెక్ చేసి, సరే దాన్ని ఇంకా మరింతగా లోతుగా విశ్లేషణ చేస్తాము, విచారణ చేస్తామని చెప్పి వాయిదా అంటూ తీసుకోవడం జరిగింది కోర్టుకు సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు raj kasireddy ఎక్కడున్నాడు, ఆయన యొక్క గూగుల్ టేక్అవుట్లో ఎక్కడ లొకేషన్లో ఉన్నాడు, ఎక్కడ డెన్లు పెట్టుకున్నాడు, అసలు ఆయన పోలీసు వాళ్ళకి నేను విచారణ సహకరిస్తాను సహకరిస్తాను అని చెప్పి ఏం చేసినాడు, ఆయన పారిపోవడానికి ట్రై చేసినాడు. అంటే ఆయనకి అంత తెలివితేటలు ఉంటే పోలీసు వాళ్ళకి ఇంకెన్ని తెలివితేటలు ఉంటాయి, కాబట్టి ఆయన పట్టుకొచ్చారు. తప్పు చేయనోడు ఓపెన్గా ఎక్కడికైనా విచారణకు రావచ్చు. లేదా మీరు అంటారు కదా మా కోర్టుల పైన నమ్మకం ఉండాది, గౌరవనీయులైన కోర్టు వారు, గౌరవప్రదమైన హైకోర్టులో మేము ఈ యొక్క వాదనలు వినిపిస్తాము, బెయిల్ వేస్తామని చెప్పి, అంటే కోర్టులను కూడా కోర్టులను కూడా మీరు విశ్వసించకుండా ఈ చట్టాలపై నమ్మకం లేకుండా మీరు పారిపోవాలనుకున్నారు. అదే బేసిక్ లాజిక్. దాన్ని బట్టి అర్థమవుతుంది దాంట్లో మీరు తప్పులు చేసినారా లేదా అని చెప్పి. సరే, ఎంతో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డి, పైలా దిలీప్ తరఫున న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. వీటిని ప్రాసిక్యూషన్ వాదనల కోసం గురువారానికి వాయిదా వేశారు. నిందితులు బాలాజీ కుమార్ యాదవ్, అదేవిధంగా నవీన్ కృష్ణల బెయిల్ పిటిషన్ల పైన కూడా వాదనల నిమిత్తం గురువారానికి వాయిదా వేశారు. వీళ్ళు ఇంక బెయిల్ కోసం అప్లై చేస్తూ ఉండే పని ఎట్లున్నదంటే, రోజు అప్లై చేస్తూ ఉంటే ఆడున్నటువంటి జడ్జిలకి, లాయర్లకి, వీళ్ళందరికీ చిరాకు వచ్చేసి సరే సరే అట్టా ఇచ్చేసిండి బెయిలు, పది రోజులు తిరుక్కొని వచ్చారన్నట్టు వీళ్ళ ఫీలింగ్ ఉన్నదనేది నాకు అనిపిస్తుంది. తనకు రెండో పూట కూడా ఇంటి నుండి ఆహారం తెప్పించుకునేందుకు అనుమతించాలని చెప్పి వైకాపా mp mithun reddy దాఖలు చేసిన పిటిషన్పై కోర్టు విచారణ జరిపింది. జైలు అధికారులకు నోటీసులు జారీ చేయాలని సూచిస్తూ విచారణను ఈ నెల ఇరవై ఆరుకు వాయిదా వేసింది.
మొత్తం మీద ఈయన అనుకున్నట్టు ఇప్పుడైతే ఒక పూట అయితే ఇంటి నుంచి భోజనం వస్తుంది. ఆ ఒక పూట భోజనం కూడా రెండు పూటలు మూడు పూటలు సరిపోయేట్టుగా కర్రీలు గిరీలు గట్టిగా చేసుకొని వస్తున్నారు. ఆ ఒక పూటే కాకుండా రెండో పూట కూడా ప్రశాంతంగా వాళ్ళు పెట్టేటువంటి అన్నంతో mithun reddy సాటిస్ఫాక్షన్గా తింటా ఉన్నాడు. ఇలా కాదు రెండో పూట కూడా వస్తే బాగుంటుందని చెప్పి, అంటే వేడివేడిగా తినచ్చు అని చెప్పి ఈయన యొక్క ఆలోచనతో mithun reddy కూడా అప్లై చేసుకున్నాడు, రెండో పూట కూడా నాకు భోజనం కావాలని. కాబట్టి ఈ నెల ఇరవై ఆరుకి అయితే వాయిదా వేసింది. సో ఈ ఐదారు రోజులు కూడా రెండో పూట భోజనం అంటూ ఇంటి నుంచి రాదు. అందరూ ఎవరైతే నిందితులు తింటా ఉంటారో ఆ భోజనం ఆయన కూడా తినాల్సి వస్తుంది. దాంట్లో ఆశ్చర్యం ఏం లేదు. తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికైనా శిక్షార్హులు. అక్కడేదో మునిగిపోయినట్టు, ఏడేదో వాసిపోయినట్టు ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఆయన యొక్క అనుచర వర్గం కానీ, లేకుంటే సాక్షి సోషల్ మీడియా కానీ వీళ్ళందరూ బయటకు వచ్చి గగ్గోలు పెట్టడం అనేది చాలా విడ్డూరం అని నాకైతే అనిపిస్తుంది. సోమవారం, బుధవారం, శుక్రవారాల్లో ఇటువంటి ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేందుకు ఏసీబీ కోర్టు గతంలో అనుమతించింది. ఆ వారాలను మార్చాలంటూ చెవిరెడ్డి వేసిన పిటిషన్ను కోర్టు స్వీకరించింది. అభ్యంతరాలు ఉంటే చెప్పాలని జైలు అధికారులను కోరుతూ విచారణ ఇరవై ఒకటి వాయిదా వేసింది. సో mithun reddy మాత్రమే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఈ మూడు వారాల్లో ఇంటి నుంచి భోజనం వస్తూ ఉన్నది. ఇప్పుడు అది బోరు కొట్టేసింది, వారాలు మారిస్తే బాగుంటుందని చెప్పి ఈయనైతే కోర్టులో పిటిషన్ వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంటి నుంచి భోజనం రావడానికి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి అక్కడ పోలీసు వారికి ఈ యొక్క కోర్టు సూచించింది. ఆ పోలీసు వారు ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఇంటికాడ నుంచి మాత్రం సమాచారం అది ఇది వస్తుంది అని చెప్పి కోర్టు వారికి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కోర్టు వారికి విన్నవిస్తారు. లేకుండా ఉంటే ఈయన అనుకున్నట్టు వారాలు మార్చే అవకాశం అంటూ ఉంది ఈ నెల ఇరవై ఒకటి తర్వాత. హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో సిట్ అధికారులు సీజ్ చేసిన పదకొండు కోట్ల నగదు జమపై నిందితుడు raj kasireddy వేసిన పిటిషన్పై కోర్టు విచారణ జరిపింది. తదుపరి విచారణ కూడా ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసింది. సో కోర్టు వారికి వాళ్ళకి సమయం లేక ఈ యొక్క కేసులో, ఎందుకంటే ఒకటి రెండు కాదు, వీళ్ళు మనం చూస్తూ ఉంటే ఇది ఒక్క కేసులోనే పది పిటిషన్లు పడి ఉన్నాయి, ఇంక మిగిలిన కేసులు కూడా ఉంటాయి కదా. కోర్టు సమయం అనేది అంత వాల్యుబుల్ కాబట్టి ఈయన వేసినటువంటి పిటిషన్ కూడా ఇరవై ఒకటి అంటూ వాయిదా వేశారు. తనను అరెస్టు చేసినప్పుడు సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్న మూడు లక్షల నగదుకు మద్యం కేసుకు సంబంధం లేదని బాలాజీ కుమార్ యాదవ్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ గురువారానికి వాయిదా పడింది. మొత్తం మీద టీ కప్పులో తుఫాను మాదిర వీళ్ళు కోర్టులో ఏదైతే పిటిషన్ వేసినారో ఈ నాంచుడు ధోరణిలో ఇరవై ఒకటికి అట్లా ఈ యొక్క విచారణ దశ మళ్ళీ పోస్ట్ పోన్ అంటూ చేశారు. ఇది మద్యం కేసుకు సంబంధించి వీళ్ళు కోర్టులో వేసినటువంటి పిటిషన్ల యొక్క సమాచారం. ధన్యవాదాలండి.